విద్యుత్ ఉద్యోగులకు రెండు శాతం డిఏ పెంపు. పద్నాలుగు పాయింట్ సున్నా ఏడు నాలుగు శాతం నుంచి పదహారు పాయింట్ సున్నా ఒకటి ఎనిమిది శాతానికి డిఏను పెంచారు విద్యుత్ ఉద్యోగులకు. డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల పదిహేడు మంది ఉద్యోగులతో పాటు పెన్షనర్లు, ఆర్టిజన్లకు ప్రయోజనం. ఈ ఏడాది జనవరి నుంచి అమల్లోకి. దేశానికి తెలంగాణ దిక్సూచి కావాలి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. విద్యుత్ ఉద్యోగులకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గుడ్ న్యూస్ చెప్పారు. విద్యుత్ ఉద్యోగులు, పెన్షనర్లు డిఏను రెండు శాతం పెంచుతున్నట్టు చెప్పారు. ఈ ఏడాది జనవరి నుంచే దీనిని వర్తింపజేస్తున్నట్టు ప్రకటించారు. భవిష్యత్ సవాళ్లను ఎదుర్కొనేందుకు సిబ్బంది సిద్ధంగా ఉండాలన్నారు. ప్రభుత్వం, విద్యుత్ సిబ్బంది ఒక ఆదర్శ కుటుంబం అని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఫలితంగా రాష్ట్రంలోని డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల పదిహేడు మంది ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రయోజనం చేకూరుతుంది. ఈ పెంచిన డిఏ విద్యుత్ ఉద్యోగులు, పెన్షనర్లతో పాటు ఆర్టిజన్లకు వర్తిస్తుందని చెప్పారు. గతంలో పద్నాలుగు పాయింట్ సున్నా ఏడు నాలుగు శాతం నుంచి పదహారు పాయింట్ సున్నా ఒకటి ఎనిమిది శాతానికి పెంచుతున్నట్టు ప్రకటించారు. ఈ పెంపు వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై ప్రతి నెల పదకొండు వేల నూట తొంభై మూడు కోట్లు, ఇది కరెక్ట్గా నూట తొంభై మూడు కోట్లు అనుకుంటున్నా, భారం పడుతుందని తెలిపారు. మనిషి జీవించడానికి గాలి ఎంత అవసరమో పోటీ ప్రపంచంలో ఉన్న మనకు ప్రతి ఉత్పత్తికి విద్యుత్ అనివార్యమైంది. గత ప్రభుత్వ కాలంలో రెండు వేల ఇరవై మూడు మార్చి పదిహేనున మార్చిలో పదిహేను వేల మెగావాట్ల పీక్ డిమాండ్ రాగా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు మార్చిలో పదిహేడు వేల నూట అరవై రెండు మెగావాట్లకు పెరిగిందని చెప్పారు. మొత్తానికి రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై నాటికి ఇరవై ఆరు వేల రెండు వందల తొంభై తొమ్మిది మెగావాట్ల విద్యుత్ డిమాండ్ ఏర్పడుతుందని అన్నారు. రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదు నాటికి ముప్పై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు మెగావాట్ల డిమాండ్ ఏర్పడుతుందని కేంద్ర ప్రభుత్వ సంస్థ నివేదిక ఇచ్చిందని వివరించారు. మొత్తానికి విద్యుత్ ఉద్యోగులకు రెండు శాతం డిఏ పెంచుతూ ఉప ముఖ్యమంత్రి ప్రకటన ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు ఫోటో. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.